సుపరిపాలనలో తొలి అడుగు అంటూ అధికార పక్షాన గౌరు వెంకటరెడ్డి తనయుడు గౌరు జనార్దన్ రెడ్డిలు కార్యక్రమాలు చేస్తున్నారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటూ ప్రతిపక్షం పక్షాన కాటసాని రాంభూపాల్ రెడ్డి తనయుడు కాటసాని శివనరసింహారెడ్డి కార్యక్రమాలు చేస్తున్నారు.
ఉన్నటువంటి అధ్యాపకుల యొక్క బాగోగుల్ని, అధ్యాపకులు ఈరోజు గవర్నమెంట్ అధ్యాపకులతో పాటు మరి అన్ని సౌకర్యాలను పొందగలుగుతున్నామంటే అది మా నాయకుడు దివంగత నేత మా ఎంఏ మాణిక్యరావు గారు చేసినటువంటి కృషి, ఆయన పోరాట పటిమేనని చెప్పి మేమందరం కూడా నమ్ముతూ వస్తూ ఉన్నాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఈ వేదిక ద్వారా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఏదైతే జీవో ఫార్టీ టూ ద్వారా మమ్మల్ని అందరూ కూడా గవర్నమెంట్ కాలేజీలో అబ్జర్వ్ చేసి గవర్నమెంట్ కాలేజీల నుండి ఫోర్త్ ఆప్షన్ ద్వారా మళ్ళీ వెనక్కి పంపించారో, ఆ పంపించినటువంటి పరిణామ క్రమంలో మా కళాశాలలో ఉన్నటువంటి గ్రాంటెడ్ పోస్ట్ అంటే old cadre strength, sanction cadre strength ఏదైతే ఉందో ఆ పోస్టులన్నింటి కూడా ఇవ్వకుండా ఎంతమంది అయితే ఉన్నారో అంతమందిని గవర్నమెంట్లో తీసుకుని అబ్జర్వ్ చేయటం, మళ్ళీ ఫోర్త్ ఆప్షన్ ద్వారా ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది వెనక్కి తీసుకురావడం ద్వారా కొన్ని కళాశాలలో ప్రిన్సిపాల్ పోస్టులు లేకుండా పోయినాయి, సూపరింటెండెంట్ పోస్టులు లేకుండా పోయినాయి. ఈ రెండు పోస్టులు లేకపోవడం వలన, రెగ్యులర్ ప్రిన్సిపాల్స్ లేకపోవడం వలన ఇక్కడ అడ్మినిస్ట్రేటివ్ ప్రాబ్లం చాలా వస్తూ ఉన్నాయి. దయచేసి ప్రభుత్వం వారు ఒకసారి గమనించాలి. ఎంతో ఘన చరిత్ర కలిగినటువంటి ఎయిడెడ్ కళాశాలల్లో మరి ఈరోజు ప్రిన్సిపాల్ పోస్టులు, సూపరింటెండెంట్ పోస్టులు లేకపోవటం, అదేవిధంగా ఎంతో కాలం నుండి పనిచేస్తున్నటువంటి అన్ఎయిడెడ్ అధ్యాపకుల్ని రెగ్యులర్ చేయకపోవటం, మరి ఇవన్నీ కూడా ఈ ఎయిడెడ్ కళాశాల యొక్క కుంటుపడటానికి కారణం అవుతూ ఉన్నాయి. మరి గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు అనంతపురంలో ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, మేము కనుక అధికారంలోకి వస్తే ఈ ఎయిడెడ్ కళాశాలను పూర్వ వైభవం తీసుకొస్తాం, ఖాళీలన్నింటినీ భర్తీ భర్తీ చేస్తాం, అన్ఎయిడెడ్ అధ్యాపకులందరూ కూడా రెగ్యులేట్ చేసి ఈ కళాశాలన్నింటినీ కూడా పూర్వవైభవం తీసుకొస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ మేరకు లోకేష్ గారు హామీని నిలబెట్టుకుని రాష్ట్రంలో ఉన్నటువంటి ఎయిడెడ్ కళాశాలన్నింటినీ కూడా బ్రతికించాలని చెప్పి వారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఎయిడెడ్ కళాశాలల్లో ఎన్నో రకాలైనటువంటి సదుపాయాలు, ఎంతో విలువైనటువంటి ఆ ప్లే గ్రౌండ్స్, స్థలాలు, మరి అదేవిధంగా జిమ్లు కానీ లేకపోతే ల్యాబొరేటరీస్ కానీ అనేక రకాలైన ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా రూసా ఫండ్స్ కానీ విదేశీ ఫండ్స్ ద్వారా నిర్మించుకునేటువంటివి. వీటన్నిటిని నిర్వీర్యం కాకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. సో ప్రభుత్వాలు ఎప్పటికైనా కళ్ళు తెరిచి ఈ ఎయిడెడ్ విద్యా సంస్థల్లో ఉన్నటువంటి ఖాళీలన్నింటినీ కూడా భర్తీ చేసి అన్ఎయిడెడ్ అధ్యాపకులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రెగ్యులేట్ చేసి మరి ఆ ఓల్డ్ క్యాడర్ స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో ఆ క్యాడర్ ఇచ్చేసి మాకున్నటువంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము. వాటిల్లో కొన్నింటినైనా పరిష్కరించి మా యొక్క బాగోగులు చూడవలసిందిగా ప్రభుత్వానికి మేము మనవి చేస్తూ ఉన్నాం. Thank you.